హాయ్ అండి, how are you? అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ శివయ్య దయ వల్ల మనస్ఫూర్తిగా బాగుంటారు. అండ్ అలానే నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ ఏంటి అంటే జస్ట్ చికెన్ అండ్ మటన్ అలాంటివి ఏమీ కాకోకుండా veg biryani and meal maker omelette curry. I mean చాలా కొత్తగా ఉందని అనుకుంటున్నారా? ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను ఒక స్టైల్లో చేశాను. In previously one or two times చేశాను. మా హస్బెండ్ చాలా అంటే చాలా బాగుంది, వీడియో తీసుకుని అప్లోడ్ చేసుకో అని చెప్పారు. అందుకని ఈరోజు నేను ట్రై చేశాను. ఓకేనా? ఎలా చేస్తాను, ఏంటి కావాల్సిన ఐటమ్స్ అదే ఏమిటనేది చూసేద్దాం, వచ్చేసేయండి. ఓకేనా? కావాల్సినవి ఐటమ్స్ ఇవి చూడండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్కి అరియానే వెజ్ బిర్యానీ టైప్ చేస్తాను కాబట్టి బిర్యానీలోకి ఏమేమి కావాలి దినుసులు అవన్నీ కూడా అలానే నానబెట్టుకున్నాను. మిల్లీ మేకర్స్, ఒక గ్లాస్ బిర్యానీ రైస్, టూ ఎగ్స్తో స్మాల్ స్మాల్ ఆమ్లెట్స్ అనేది వేస్తాను. అలానే కర్రీకి అండ్ అలానే చింతపండు కూడా నానబెట్టేసుకుంటాను కొంచెం. ఒకసారి ఇవి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకొని ఎలా ప్రిపేర్ చేద్దాం ఏంటనేది చూద్దాం. ఓకేనా? స్టవ్ ఆన్ చేశానండి ఆల్రెడీ. ఒక పొయ్యి మీద చిన్న చిన్న ఆమ్లెట్స్ అనేది వేసుకోవాలి కదా, వేసేసుకుంటున్నాను. చూడండి ఒకసారి. ఆమ్లెట్ ఆమ్లెట్లో ఏమి వేయకూడదు, జస్ట్ ఒక మనం ఏం చేయాలంటే జస్ట్ లైట్గా ఉప్పు ఒకటే, సాల్ట్ ఒకటే కలుపుకోవాలి. ఆమ్లెట్ ఉడికిపోయినట్టుంది నాకు తెలిసి. రోస్ట్ అయ్యేటట్టు ఉంచుకోవాలి. చూడండి ఒకసారి, చక్కగా రోస్ట్ అయ్యేటట్టు ఉంచుకోవాలి. అలాగే దీంట్లో నేను ఆయిల్ పోసేసాను. ఆయిల్ వేసేసి చూడండి, క్యారెట్, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే మనం రెడీగా పెట్టుకున్న బిర్యానీ కావాల్సిన సామాన్లన్నీ కూడా వేసేసుకోవాలండి. అలాగే కొంచెం నా మిల్లి మేకర్లు అనేది నానబెట్టుకున్నాం కాబట్టి ఆ మిల్లి మేకర్లు కూడా దీంట్లో వేసేసుకోవాలి. కొన్ని వేసేసుకున్న తర్వాత అలాగే లైట్గా అల్లం వెల్లుల్లి టమాటాతో మిక్స్ చేసిన పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా మిక్స్ చేసుకున్న పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. వేసేసుకుందాము. చూడండి, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెమే వేసాను, ఎందుకంటే మళ్ళీ కర్రీలో వేసుకోవాలి కాబట్టి లైట్గా వేసాను. ఇదిగోండి చూసారు కదా, ఆల్రెడీ మనం గ్లాస్ బిర్యానీ రైసే తీసుకుంది. ఒక గ్లాస్ బిర్యానీ రైస్కి రెండు గ్లాసులు మినరల్ వాటర్ అనేది తీసుకోవాలండి. సాల్ట్ అనేది వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంతకుముందు నేను కొంచెం లైట్గా సాల్ట్ వేసాను, మళ్ళీ సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలి, సరిపోదు కాబట్టి. ఓకేనా?
చూడండి ఎలా మరిగేసాయో. ఇప్పుడు బిర్యానీ రైస్ అనేది వేసేద్దాం. యాక్చువల్లీ వీడియో తీయడానికి మా వారు లేరు, దాని మూలానే నేను ఒక్కదాన్ని వీడియో తీసేసుకొని ఇది అవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు బిర్యానీ రైస్ అనేది పూర్తిగా వేసేసేద్దాము. అలాగే బిర్యానీ రైస్ వేసేసానండి. పొగలు వచ్చేస్తున్నాయి. ఒకసారి అలా కలుపుకొని మళ్ళీ మూతెట్టేసుకోవాలి మనం. చూసారు కదా, బిర్యానీ రైస్ వేసేసాను. ఆల్రెడీ సిమ్లో పెట్టేశానండి. హైలో కొంతసేపే ఉంచాలి. సిమ్లో పెట్టేశాను కదా, అలా మగ్గేస్ మగ్గుతుంది. కళాయి పెట్టేశానండి, I mean బాణీ. దీంట్లోకి కళాయి ఆల్రెడీ వేడెక్కిపోయింది కాబట్టి ఆయిల్ వేసేద్దాము. కర్రీకండి ఇది. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఇలా చేయి పెట్టేసుకొని చూసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిపోయిందండి. ఇప్పుడు మనం మిల్లి మేకర్లు వేసేసుకుందాం. ఓకేనా? ఆయిల్ నీళ్ళలో నానబెట్టాం కదా, మిల్లి మేకర్లు వేసేసుకుందాము. అలానే మిల్లి మేకర్లతో పాటు కట్ చేసి పెట్టుకున్న త్రీ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి మొత్తం కూడా వేసేసుకొని కొంతసేపు మగ్గనివ్వాలి. అవి చక్కగా దోరగా వేగేంత వరకు చక్కగా నీట్గా హై ఫ్లేమ్లో పెట్టి మగ్గనీయకూడదండి, టేస్ట్ ఉండదు. మీడియంలో పెట్టేసి చక్కగా వేగనివ్వాలి. చూసారు కదా ఎలా మగ్గినాయో. ఇప్పుడు మనం కొన్ని టమాటా ముక్కలు అనేది వేసేసుకోవాలి. టమోటా గ్రేవీ చేసి కూడా వేసుకోవచ్చు, ఇలా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అంటే ఇష్టం కదా. కొంచెం సాల్ట్, సాల్ట్ తక్కువైనా మళ్ళీ కలుపుకోవచ్చు, కానీ ఎక్కువైతే అసలు తినలేమండి. మస్ట్ అండ్ షుడ్గా చూసి వేసుకోవాలి. అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి టమాటా ముద్ద ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే మగ్గుతుంది. చూడండి చక్కగా దోరగా ఎలా మగ్గేసిందో. ఇప్పుడు మనం లైట్గా కారం, అంటే పచ్చిమిర్చి వేసావు కదా, లైట్గా కారం చూసుకొని వేయాలి, లేదంటే కారం ఎక్కువైపోద్ది. అలానే గరం మసాలా మిక్స్ చేసుకున్న ధనియాల పొడి అండి ఇది, అది కొంచెం వేసుకోవాలి. చేసి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవచ్చు, లైట్గా వేసుకోవచ్చు. వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది, లేదు అంటే స్కిప్ చేసేసుకొని తినేసేయచ్చు. ఆమ్లెట్ పీసెస్ అనేది కట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఇప్పుడు దాంట్లో మిక్స్ వేసేసేద్దాము. ఆల్రెడీ కారము గరం మసాలా వేసి మిక్స్ చేసాం కదా, ఇప్పుడు ఆమ్లెట్ పీసెస్ అనేది పీసెస్కి కట్ చేసుకున్నాం కాబట్టి ఆ పీసెస్ అనేది వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి. అంటే స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవచ్చు. నేను చింతపండు రసం అనేది వేస్తాను. ఒక్కొక్క పీస్కి చక్కగా I mean గుజ్జులాగా తగులుతుంది కాబట్టి కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకున్నాను నేను. చింతపండు రసం అనేది నేను వేసుకున్నానండి. చక్కగా ఇది కొంచెం సిమ్ములో కనుక మగ్గిస్తే చక్కగా నీట్గా దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ. అదే ఆమ్లెట్ పీసెస్ కూడా మనకి పట్టేస్తుంది. అలానే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత చూడండి, అలానే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. చక్కగా నీట్గా ఎంత పొలుకులుగా నీట్గా వచ్చేసిందో చూడండి. కర్రీ కూడా మగ్గేసిన తర్వాత చూద్దాం. చూసారు కదండి, ఆల్రెడీ చక్కగా నీట్గా దగ్గరికి వచ్చేసింది. ఓకేనా? అలానే బిర్యానీ రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వ్ చేసేసుకొని తినేద్దాం, ఓకేనా? సూపర్, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు ట్రై చేయండి. రాజీ తేజు తింటున్నారు కదా, పూర్తిగా కలుపుకొని చక్కగా తినండి. నేనే చేశాను ఈరోజు. ఎలా ఉందో టేస్ట్ చెప్పండి.
నేనే.
తేజ, ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? రాజీ?
బాగుంది.